P D S U విద్యార్థి సంఘం ఈ నెల ఇరవై నాలుగున ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో అర్ధశతాబ్దోత్సవ సభను జరుపుకోబోతా ఉంది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. పీడిఎస్యు విద్యార్థి సంఘం యొక్క మొదటి అడుగులు ఉస్మానియా యూనివర్సిటీలోనే ప్రారంభమైనవి. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి పీడిఎస్యు నేడు అదే యూనివర్సిటీలో అర్ధశతాబ్దోత్సవ సభను జరుపుకోబోతా ఉంది. పీడిఎస్యు సంఘం యొక్క లక్ష్యం గొప్పది. ముఖ్యంగా విద్యార్థులు, యువత యొక్క ఆలోచనలు పెడధోరణుల వైపు వెళ్లకుండా ఈ నేటి సమాజంలో ఉన్నటువంటి అనేక వివక్షతల గురించి ఆలోచించే వైపుగా, ముఖ్యంగా కులం, మతం, ప్రాంతీయ, లింగ వివక్షతలు ఏవైతే ఉన్నాయో ఆ వివక్షతలను వ్యతిరేకించేటటువంటి ఆలోచనలు విద్యార్థి లోకం కలిగి ఉండాలని చెప్పేసి ఒక సమసమాజ నిర్మాణం కోసం సాగే పోరాటాల్లో విద్యార్థుల పాత్ర కీలకంగా ఉండాలని చెప్పి, దేశ రాజకీయాలను ప్రభావితం చేసే వైపుగా విద్యార్థులు నిలబడాలని చెప్పేసి విద్యార్థులకు ఒక దిశా నిర్దేశాన్ని చేసేటటువంటి పాత్రను పీడిఎస్యు పోషిస్తూ ఉంది. అటువంటి పీడిఎస్యు నేడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని జరుపుకోబోతున్నటువంటి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.